బిగ్ బాస్ హౌస్లో అరవై ఐదో రోజు హౌస్ అంతా ఒక రాజ్యంగా సృష్టించాడు బిగ్ బాస్. ఇందులో రాజులు, రాణులు, కమాండర్లు, ప్రజలు ఇలాగా మూడు రకాలుగా విభజించాడు. అయితే రాజులు, రాణులు ఉన్న సభ్యుల్ని సేవకులుగా ఉపయోగించుకుంటున్నారు. వీరి మధ్యలో ఒక పోటీ కూడా పెట్టాడు. ఆ పోటీ నాలుగు అడుగులు ఉన్న సుమన్ శెట్టికి, ఆరు అడుగులు ఉన్న సంజనా గల్రానికి. ఆ పోటీలో ఒక పెట్టి మీద ఆ పెట్టి మీద ఇంకో పెట్టి అట్లాగా పెట్టే పోటీ. నిజానికి సుమన్ శెట్టి పెట్టి మీద పెట్టి పెడుతూ ఆరు పెట్టెలు అంటే సుమారు తొమ్మిది అడుగుల వరకు పెట్టెలు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. తనకు అందినంత వరకు సుమన్ శెట్టి చాలా బాగా చేశాడు. సుమన్ శెట్టి ఆరు పెట్టెలు పెట్టడం అతనికి కష్టమైన పనే. కానీ సంజన గల్రాని కంటే ముందుగానే సుమన్ శెట్టి ఆరు పెట్లు పెట్టేశాడు. అయితే సంచాలకుడిగా వ్యవహరించిన కళ్యాణ్ మాత్రం సంజన విన్నర్గా ప్రకటించాడు. ఎందుకంటే పెట్టెలన్నీ సరిసమానంగా పెట్టింది సంజన అని ఆ నెపంతో సంజనాను విన్నర్గా ప్రకటించాడు. పెట్టెలు పెట్టాడా లేదా, ముందుగా ఎవరు పెట్టారు అనేది పరిగణలోకి తీసుకుంటే సుమన్ శెట్టి విన్నర్గా ఉంటాడు. అంతేకాదు, సంజన మీద ఎత్తు తక్కువగా ఉన్నా అంత ఎత్తులో పెట్టెలు నిలబెట్టడం అంటే సుమన్ శెట్టి అతని స్థాయికి మించిన పని కాబట్టి సుమన్ శెట్టిని విన్నర్గా ప్రకటించాలి. ఈ విషయంలో సుమన్ శెట్టికి అన్యాయం జరిగిందని భావించాలి.